Uncle లోపలున్నాడో ఏంటో. Hi.
Anand, it's only 10:15.
అయితే నేను వెళ్ళిపోయి 10:30కి వస్తాను.
No, no, no. It's okay. Come in.
ఇప్పుడే రానా?
Yeah.
Gift for you.
Thank you.
నమస్కారం బామ్మగారు.
నమస్కారం బాబు, కూర్చో.
Feel free. మా నాన్నమ్మ.
మీ నాన్న లేరు కదా?
No.
మంచిది.
టీ, కాఫీ ఏమైనా?
లంచ్ లేదా?
ఉంది.
అయితే లంచ్ చేసిన తర్వాత కాఫీ తాగుతాను బామ్మగారు.
ఓకే.
బామ్మగారు, I'm
Anand, Jessica colleague. Jessica చెప్పింది.
మీ గురించి కూడా జెసికా చాలా చెప్పింది బామ్మగారు. అంకుల్కి ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, ఇంగ్లాండ్ వెళ్ళిపోదాం అంటున్నారు. కానీ మీకు ఇక్కడ ఉండడమే ఇష్టం అని చెప్పింది కదా. ఇండియా అంటే అంత ఇష్టమా బామ్మ?
నేను ఇంగ్లండ్లో పుట్టాను. అందరిలాగే అదే నా దేశం అనుకున్నాను. కానీ ఒకరోజు వార్ దేశాలతో పాటు నా జీవితాన్ని మార్చేసింది. సొంత దేశాన్ని, సొంత మనుషుల్ని వదిలి గమ్యం లేని ప్రయాణాన్ని మొదలుపెట్టాం.
Dad, where are we going?
We don't know, baby.
What's happening? Why should we leave?
This isn't our country anymore. We're in the middle of a war.
But I grew up here.
Baby, I'll explain everything later.
But I haven't even said goodbye to my friends.
Soldiers అందరూ మీరు మా దేశానికి రావద్దు అంటూ ఎక్కడికక్కడ తిరిగి పంపించేశారు. ఎక్కడ బతకాలో తెలియక దేశదేశాలు తిరుగుతున్న మాకు చివరికి భారతదేశం ఒక జీవితాన్నిచ్చింది. అందరూ భారతీయుల్లాగే మాకు ఇక్కడ ఉండటానికి చోటిచ్చి మానవత్వంతో మమ్మల్ని దగ్గరికి తీసుకుంది. India is not my country, it's my mother.
The cake is ready. Okay.
What's your view about wars, Anand? స్టూడెంట్స్కి ఏం టీచ్ చేస్తావు? ఈ దేశం శత్రువు, ఆ దేశం విరోధి, వార్లో విన్ అవ్వడం ప్రౌడ్ అని చెప్తావా?
చెప్పనే చెప్పను బామ్మ. వారెందుకు వారు? Love is important. నాకు అన్ని కంట్రీస్ ఇష్టమే బామ్మ. I love British and British people. <laughs> Food కూడా fruit crumpets, fish and chips, burger ఇలాంటివే నాకు ఇష్టం. ఇంగ్లాండ్ టీం అంటే నాకు చాలా ఇష్టం బామ్మ. ఆండర్సన్, పీటర్సన్, డేవిడ్సన్ వాళ్ళంతా నాకు చాలా ఇష్టం.
జెసికా అంటే కూడా ఇష్టమా? Are you in love with her?
చిచి! బామ్మగారు సడన్గా అడిగేసరికి ఆవిడకేం ఆన్సర్ చెప్పాలో అర్థం కాక అలా అనేశాను. అలా అనుండకూడదంటావా? కన్ఫ్యూజన్లో ఏదో చెప్పేశాను. యాక్చువల్గా నా ఒరిజినల్ ఆన్సర్ అది కాదు.
What is your answer then?
నేనేమీ రీజన్ లేకుండా లవ్ చేయలేదు. యాక్చువల్గా ఫస్ట్ నుంచి అన్నిటికీ నా దగ్గర రీజన్ ఉంది.
ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావ్?
అంటే లవ్ చేస్తున్నావా అని అడిగితే చేయట్లేదు, చెయ్యట్లేదా అని స్ట్రెస్ చేసి అడిగితే చేస్తున్నాను, చేసుకుందామా అని అడిగితే చేసుకుందాం, నాకేం ప్రాబ్లం లేదు.
<laughs> You are crazy, Anand. Just like Frank.
Frank గురించి మాట్లాడను అన్నావు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఆడి గురించి మాట్లాడుతున్నావు?
You should definitely talk to him.
నేనెందుకు ఆడితో మాట్లాడాలి? ఆడు నాకు మామా బావా, నేనెందుకు మాట్లాడాలి?
No, Anand, తనకి మ్యారేజ్ ఫిక్స్ అయింది. I thought it would be great if you congratulate him.
Frank, మన ఫ్రాంక్ మ్యారేజా?
Yeah.
ఫోన్ కొట్టాన్ని వీడియో కాల్లో పెట్టి నేను మాట్లాడకపోతే ఒట్టు. మన ఫ్రాంక్తో నేను మాట్లాడకపోతే ఎలా? ఇవ్వా నేను కొడతాను.
Oh,
ఒరే ఫ్రాంక్ ఎక్కడున్నావురా? Hi Frank, Anand here. How are you buddy? My buddy, congratulations, marriage for you. You made my day buddy. <laughs> Love you, love you, love you. నీకే. <laughs>
సార్, అన్న వచ్చాడు.
సన్నీ, ఇప్పుడే వచ్చావా?
అవునన్నా.
What is this place?
ఏంటి సార్ ఇలాంటి పని చేశారు? కళ్ళ ముందు నేనుండగా మీరు కలెక్టర్ గారికి పోలీసు వాళ్ళకి అర్జీలు ఇవ్వడం, అదాళ్ళు నాకివ్వడం. సి, మేమంతా ఒక సర్కిల్. ఇప్పుడేంటి, ఇది ఎంఆర్ఓ గారికి ఇవ్వాలి అంతే కదా sir? Take it sir. Happies. ఇక నుంచి ప్రాబ్లం ఏదైనా స్ట్రైట్గా నాతోనే డీల్ చేయండి. బై the by, మన ల్యాండ్ అమ్ముతున్నారటగా?
అది నా ల్యాండ్, నేను అమ్ముకుంటాను.
ఓ సార్.
భూపతి, ఏమైనా నువ్వు చేసే తప్పు భూపతి. బ్రిటిష్ కాలంలో కొన్న స్థలం, ఎమోషన్ అవి ఉంటాయి కదా. అయినా అమ్మేస్తున్నారు కదా, హ్యాపీగా నువ్వే కొనేసుకో.
Okay sir.
నీలాంటి ఫ్రాడ్కి నా ల్యాండ్ అమ్మను.
నేను ఫ్రాడ్ అంటా సార్? డ్రగ్స్ కేసు పెట్టేద్దాం సార్, న్యాయంగా వెళ్దాం.
పెట్టేద్దాం.
తెల్ల పౌడర్ అమ్ముతున్న తెల్ల దొర, ఓకేనా? సూపర్ కదా, ఇది రాసేసుకుందాం.
చాలా బాగుంది.
భూపతిని మర్డర్ చేసిన తెల్లోడని రాసుకో. It's licensed. Jessica,
Yes, Dad?
what's going on? Do you love him?
Yes, Daddy. Actually, I wanted to talk about this with you.
Do you understand what I'm saying? Are you going to listen to me? Your grandmother lived here for 50 years. Are you going to live here for the next 50 years?
Dad.
All I can say is, you're hell-bent on causing me pain.
Huh?
Hello.
Anand, my dad is very angry with me. మన లవ్ విషయం తెలిసిపోయింది. ఏం చేయాలో తెలియట్లేదు.
హే, ఇదొక చిన్న విషయం, దీనికి ఎందుకు వరి అవుతావు? మా నాన్నున్నారుగా, చూసుకుంటారులే.
No, Anand, you don't understand.
You are not understanding. మా నాన్న ఎంత పెద్ద ఐడియాలజిస్టో, ఎంత పెద్ద రెవల్యూషనిస్టో తెలుసా? ఆయన క్యాస్ట్ ఏంటో ఆయనకే తెలీదు. ఆయన నా మాట విను జెసికా, రేపు మనం వెళ్తున్నాం, మా నాన్నకి చెప్తున్నాం, పోస్ట్ ఆఫీస్లో రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుంటున్నాం.
Anand, అది.
Okay?
Okay Anand.
Relax.
రేయ్, నా పెళ్లిలో అందరికీ బర్గర్స్ పెట్టాలరా.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
చెప్పండి, ఈ ఏడు తాతగారి వర్ధంతికి ఎంతమంది స్టూడెంట్స్కి ఫీజు కట్టాలి?
శ్రీనివాసు, జగను, వినోదు, బాలాజీ.
పోయిన సంవత్సరం కూడా వాళ్ళకే కదా కట్టాను.
అంటే అది వాళ్ళు ఫెయిల్ అయ్యారు సార్, మళ్ళీ కట్టాలి.
వాళ్ళకి చెప్పేయండి, మళ్ళీ ఇంకోసారి ఫెయిల్ అయితే నేను ఫీజు కట్టనని. okay
Important call, 2 minutes.
Okay sir.
నాన్న, మీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పు నానా.
నేను జెసికా.
రేయ్, అర్థమైందిరా అర్థమైందిరా, ఒకళ్ళొకరు లవ్ చేసుకుంటున్నారు అంతే కదా. సూపర్ రా, సూపర్ మ్యాటర్ రా. రే, వేరే కులం వేరే మతం అన్నింటినీ దాటేసి వేరే కంట్రీ అమ్మాయిని లవ్ చేసావు కదరా. రే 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 తాత తాత, నీ మనవడు తోపు తాత, మనవడు తోపు. ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు. అయ్యో,
నాన్న, జెసికా వాళ్ళ డాడీకి ఇష్టం లేదు.
వాడెవడరా ఇష్టం లేదండి దానికి?
వాళ్ళ డాడీ నాన్న.
ఓ నాన్న, డాడీ డాడీ. రే, తప్పు నీదేరా. నువ్వు అందరు డాడీలు నాలాగా చాలా విశాల హృదయంతో ఉంటారనుకుంటున్నావు, మిగతా వాళ్ళంతా చాలా ఇరుగ్గా ఉంటారా. అది నేను చూసుకుంటానులే.
Thanks నాన్న.
ఎంత గొప్ప కోడలు పిల్లని తీసుకొచ్చావురా. నీ చెల్లి వల్ల జరిగిన అవమానం నీ వల్ల క్లియర్ అయిపోతుంది. అబ్బబ్బా, I love France and French people. French ఉద్యమం అజరామరమైంది. సమానత్వ సిద్ధాంతానికి ఆది ప్రణవనాదం రా ఫ్రెంచ్ ఉద్యమం. Goose bumps. రే, ఆ దేశం పిల్లను నువ్వు లవ్ చేసావురా. రే ఆనంద్, కమ్యూనిజానికి పితామహుడు కార్ల్ మార్క్స్ ఇంటి అల్లుడైనంత ఆనందంగా ఉందిరా.
అంకుల్, మీరు ఏదో మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు.
ఏంటమ్మా అది?
నేను ఫ్రెంచ్ కాదు, బ్రిటిష్.
మొన్న కేంబ్రిడ్జ్ అన్నావు.
అవునన్నా, కేంబ్రిడ్జే.
రే, ఏదో ఒకటి చెప్పరా, కేంబ్రిడ్జా లేక బ్రిటిషా?
Cambridge city, British country.
అంటే కేంబ్రిడ్జి ఫ్రెంచి ఫ్రాన్స్ కాదా?
కాదు నాన్న, బ్రిటనే.
అయితే కేంబ్రిడ్జిలో ఉన్న వాళ్ళంతా బ్రిటిష్ వాళ్ళ? అంటే నువ్వు బ్రిటిష్ దానివా?
Yes uncle.
నేను కేంబ్రిడ్జ్ ఫ్రాన్స్లో ఉందనుకున్నానురా.
ఏం ప్రాబ్లం లేదు నాన్న, ఫ్రాన్స్కి బ్రిటన్కి 200 కిలోమీటర్సే డిస్టెన్స్.
రాయ్, అది 200 కిలోమీటర్స్ ప్రాబ్లం కాదురా, 200 ఇయర్స్ ప్రాబ్లం.
ఏంటా ప్రాబ్లం?
మా తాత ఎలా చచ్చిపోయాడో తెలుసారా? బ్రిటిష్ వాళ్ళంతా కలిసే మా తాతని కాదురా, వీళ్ళ తాతే మా తాతని చంపేశాడు.
అది మా తాత కాదు అంకుల్.
ఏ, మీ తాత కాదులే, మీ పక్కింటి తాత, ఎదురింటి తాత, నీ బెస్ట్ ఫ్రెండ్ గాడి తాత, మీ ఏరియాలో పనికి మాలిన వాళ్ళు తిరుగుతారు చూడు, ఆ పనికి మాలిన వాళ్ళ పనికి మాలిన తాత. ఏ, ఎవడో ఒక బ్రిటిష్ తాతేరా మా తాతను చంపింది. ఈ బ్రిటిష్ వాళ్ళే అంతా.
ఏంటి అంకుల్ అలా మాట్లాడతారు? మేము కూడా మంచి చేశాం అంకుల్. మేమేగా మీకు రైల్వేస్, హాస్పిటల్, స్కూల్స్, ఎడ్యుకేషన్ ఇచ్చింది. అంతెందుకు అంకుల్, ఫ్రీడమ్ కూడా మేమే ఇచ్చాం.
రేయ్, చూసావా ఏమంటుందో చూసావా? రేయ్, ఫ్రీడమ్ కూడా వాళ్ళే ఇచ్చారంటుందిరా. అలాగైతే గాంధీ, భగత్ సింగ్, చంద్రబోసు వీళ్ళంతా కలిసి వీడియో గేమ్ ఆడుకున్నారా?
అది కాదు నాన్న, బ్రిటిష్ అయితే.
అయ్యో, బ్రిటిష్ అనే మాటే అనొద్దురా, వినడానికే చాలా అసహ్యంగా ఉంది.
రే, నేను నీకెంతో ఫ్రీడమ్ ఇచ్చాను కదరా. ఈ ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి కదరా. Chile, Bali, Czechoslovakia, Kazakhstan, Japan, Antarctica.
నాన్న అంటార్క్టికా.
అయ్యో తెలుసురా, అంటార్కిటికా అనేది ఖండం రా, అదొక దేశం కాదు. అక్కడ మనుషులు ఎవరు ఉండరు, ఓన్లీ ఐసే. ఏదో ఫ్లోలో ఎగ్జాంపుల్కి చెప్తే అసలు మ్యాటర్ తెలిసి అది పట్టుకుంటే ఎలా రా? రే, నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకో, కానీ ఒక బ్రిటిష్ అమ్మాయిని ఈ ఇంటి కోడలిగా నేను ఒప్పుకోను, ఒప్పుకోను, ఒప్పుకోలేను.